Allagadda ప్రాంతంలో ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ మండలంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు బయటకు వచ్చి ఏ విధంగా ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి పని కాకుండా ఇబ్బందులు పన్నారో అవన్నీ కూడా మాకు చెప్పడము, మా మీద నమ్మకంతో మళ్ళీ మేము ప్రభుత్వంలోకి వస్తే ఆ పనులన్నీ కూడా చేస్తామని ఒక నమ్మకంతో మాకు అందరు అందరూ కూడా సమస్యలు చెప్పుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా రుద్రవరం మండలంలో మరి ఎరుగుడుతున్న చుట్టుపక్కల గ్రామాలు ఉన్న మాచినేనిపల్లె ఇటువంటి గ్రామాల్లో కూడా, ఇప్పుడు మాచినేనిపల్లెలో కూడా ప్రజలు కూడా మాకు ఒక వ్యక్తి సంతకం పెట్టకపోతే ఇక్కడ ఎమ్మెల్యే కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు ఏదైతే ఒక వ్యక్తికి అప్పచెప్పినారో ఆ వ్యక్తి సంతకం లేకపోతే మాకు ఇక్కడ లోన్లు రావు, స్థలాలకు పట్టాలు రావు, బిల్డింగులు రావు, ఏమి రాకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి కూడా ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరికైతే నేను మాటిస్తున్నానో, ఎవరికైతే పట్టాలు లేవో వాళ్ళందరికీ వాళ్ళు ఉన్న వాళ్ళ ఇల్లు కట్టించుకోంటే ఆ స్థలంలోనే వాళ్ళకి పట్టాలు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను మాటిస్తున్నాను. అంతేకాకుండా స్థలాలు ఇల్లు లే లేని వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా స్థలము, ఒకవేళ ప్రభుత్వం భూమి లేకపోతే ప్రభుత్వమే రైతుల దగ్గర నుంచి భూమి కొనుగోలు చేసి ఉన్న రేటు కన్నా రెండెత్తుల రేటు ఎక్కువనే కొనుగోలు చేసుకొని వాళ్ళకి స్థలం ఇప్పిస్తే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేసుకొని తిరుగుతున్నారో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మన ఆళ్లగడ్డ ప్రాంతంలో రేపు ఎర్రగుంట్ల తర్వాత గోవిందపల్లె గ్రామంకి సంబంధించిన రైతులతో మాట్లాడడానికి రేపు ఒక ప్రోగ్రాం పెట్టుకోబోతున్నారంట. మరి మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వస్తున్నప్పుడుగా ప్రజల్లో మేము కూడా భాగస్వాములు కాబట్టి మేము కూడా కలవడానికి మాకు కూడా అన్ని విధాలుగా హక్కు ఉంటుంది. సో మేము కూడా కలిసి ఏం లేదు, ఎరుగుడుతున్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఏదైతే ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ ఈ రైతులకి నీళ్ళు వదలడానికి చందాలు వేసుకొని డబ్బులు ఇవ్వమని చెప్పి అడిగిందో అది కొంచెం డిస్కౌంట్ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పిస్తారేమో, కొంచెం డబ్బులు ఏమన్నా తగ్గించగలుగుతారేమో, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, మేము ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏమన్నా కొంచెం డబ్బులు తగ్గిస్తే ఆ డబ్బులంతా తీసుకుపోయి ఆయనకే అప్పచెప్పి నీళ్లు వదిలించుకునే ప్రయత్నం చేద్దామని చెప్పి అడగడానికి పోదామని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకంటే ఎట్లాగో మీరు డబ్బు తీసుకోకుండా ఏ పని చేయలేకపోతున్నారు, డబ్బు తీసుకోకుండా రైతులకు నీళ్ళు వదలలేకపోతున్నారు, కమిషన్లు తీసుకోకుండా రైతులకి రైతులకే కాదు ఎవరికి కూడా మేలు చేయలేకపోతున్నారు. కాబట్టి ఇంకా కర్మగాలి డబ్బులే ఇచ్చి పని చేయించుకుందామని మేమే స్వయంగా పోయి డిస్కౌంట్ అడుగుదామని జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని చెప్పి మేమందరం కూడా అనుకుంటున్నాం.
ఎంత సిగ్గుచేటంటే నిన్నటికి నిన్న ఆలగడ్డలో ఎప్పుడు లేని విధంగా గాంజాయి దొరికింది. మా కర్మ కొద్దీ ప్రచారంకి పోతున్నప్పుడు మా కళ్ళ ముందరే చిన్న చిన్న పిల్లలు పద పద్నాలుగు పదిహేను సంవత్సరాల పిల్లలు గాంజాయి కొడుతున్నారు. ఏంది ఇది గాంజాయి ఇంత విచ్చలవిడిగా ఎక్కడ దొరుకుతుంది అంటే చూస్తున్నాం, ఎక్కడి నుంచి దొరుకుతుందో, ఎక్కడ ఎవరు సప్లై చేస్తున్నాడో అందరికీ తెలిసిందే. ఈరోజు గాంజాయి డ్రగ్స్ పిల్లలకి అందజేసేటట్టుగా ఈ ప్రభుత్వం భయము ఏ విధంగా పెట్టుకోకుండా విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ గాంజా అమ్మేయడానికి చేస్తున్నారు అంటే ఇది ఎవరు తప్పు, ఎవరి దగ్గరుండి చేపిస్తున్నారు? యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తారని ఓట్లు వేయించినారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి. యువతకి మేలు జరుగుతుంది, భవిష్యత్తు బాగుంటుందని ఓట్లు వేసినారు జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళకి గాంజాయి డ్రగ్స్ అలవాటు చేసి యువతని ఎక్కడ యువత వచ్చి మాకు ఉద్యోగాలు ఏవి అని అడుగుతారేమో అని చెప్పి వాళ్ళందరినీ కూడా మత్తులో పెట్టేస్తున్నారు. మొన్న నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళే అంటున్నారు, ఆలగడ్డలో పద పదహైదు పద్నాలుగు పదహైదు సంవత్సరాల నుంచి చిన్న చిన్న పిల్లలు కూడా మత్తుకు అలవాటు పడ్డారు, ఏం చేయలేకపోతున్నాం మేడం అని చెప్పి నాకు చెప్తున్నారు. ఎంత నీచమైన పరిస్థితికి ఈరోజు మనం దిగజారుతున్నాం. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ప్రజలందరూ కూడా ఆలోచించుకొని పిల్లల భవిష్యత్తు కోసం ఓటు వేయాలా. రైతులు మీరు ఈ విధంగా కమిషన్లు కట్టుకొని నీళ్లు తెప్పించుకోవాలన్న కర్మ లేకుండా ఈరోజు మీకు దర్జాగా చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావాలి అంటే మళ్ళీ మా ప్రభుత్వం రావాలా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రావాలా, మేము గెలవాలా అని మీరు నమ్మి ఓటు వేయండి. చివరి ఆయకట్టు వరకు ఒక్క పైసా కూడా కల్లో కూడా మీరు ఎవరికి కట్టకుండా, ఒక్క పైసా డబ్బు ఎవరికి ఇవ్వకుండా దర్జాగా మీకు నీళ్లు తెప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు పొలాల కాడ ఉండండి, మేము కాలువమ్మడి తిరిగి రైతులకు నీళ్లు తీసుకొస్తామని చెప్పి కూడా రైతులందరూ కూడా మేము మాటిస్తున్నాం. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఇటువంటి సంస్కృతి మనం ఆలగడ్డలో చూడలేదు. గతంలో కూడా చాలా మంది రాజకీయాలు చేశారు, కానీ ఎప్పుడు ఏనాడు కూడా ఏ నాయకుడు కూడా రైతుల దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం అనేది ఇంత నీచాదికి నీచామైన రాజకీయం చేస్తారని కూడా ఆలగడ్డ ప్రజలు ఊహించుండరు. ఈ రోజు అది కనపడుతుంది. దయచేసి ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా చెప్తున్నాను, మీరు భయపడి ఓటేయడానికి బయటికి రాకపోతే మీ భవిష్యత్తు ఉండదు. మిమ్మల్ని తీసుకుపోయి తాకట్టు పెడతాడు జగన్మోహన్ రెడ్డి. మిమ్మల్ని తాకట్టు పెట్టడానికి తీసుకుపోయేది కూడా ఇక్కడ స్థానికంగా ఎవడైతే మీరు నమ్మి వైసీపీకి ఇంతకు ముందు ఓట్లేసి గెలిపించినారో ఆ ఎమ్మెల్యేనే మిమ్మల్ని తీసుకుపోయి తాకట్టు పెడతాడు. దయచేసి మీవన్నీ కూడా గుర్తు పెట్టుకొని మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఆడవాళ్ళకి రక్షణ లేదు. ఆ గాంజా అవన్నీ కొట్టి రేపొద్దున ఆడపిల్లల మీద పడితే ఎవడు దానికి గ్యారంటీ? ఆడపిల్లల్ని ఎట్లా కాపాడుకుంటారు? మత్య మధ్యలో అందరూ పిల్లలందరూ ఈ విధంగా తయారవుతే రేపు పొద్దున ఆడపిల్లల్ని బయటికి ఎట్లా పంపిస్తాం, ఎట్లా చదివిస్తామని చెప్పి ఇంగిత జ్ఞానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. దాదాపుగా యాభై వేల కోట్లు సంబంధించిన డ్రగ్స్ విశాఖపట్నంలో దొరికినాయి. ఎందుకబ్బా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ఇల్లు కట్టుకోవాలి ఇల్లు కట్టుకోవాలి అంత గట్టిగా ఎందుకు అనుకున్నారు అనుకున్నారు? విశాఖపట్నం ప్రజల మీద ప్రేమతో కాదు, ఆడ డ్రగ్స్ ఎవడు పట్టుకోకుండా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరుండి కాపాడుకొని డ్రగ్స్ పంచే పంచేపించే కార్యక్రమం చేయాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంకి పోయినారు. మూడు రాజధానుల కోసం కాదు, యువతకి ఉద్యోగాలు రావడం కోసం కాదు, దేనికి కాదు. యాడించో బ్రెజిల్ నుంచి వచ్చే డ్రగ్స్ కి మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాపలా పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి ఈ రాష్ట్రాన్ని, మన ఆళ్లగడ్డని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకొని ఓట్లేయండి. తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. మీ పిల్లల భవిష్యత్తు, ఈ రాష్ట్ర భవిష్యత్తుకి గ్యారంటీగా మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సైకిల్ గుర్తుకి సార్ తప్పకుండా ఓటేయండి. మీకు స్థలం రెండు నేను చేపిస్తాను. పెన్షన్ వస్తుందా మీకు? పెన్షన్ వస్తుందా? సైకిల్ గుర్తు ఓటేసిన తర్వాత మీకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మీ ఆడమ్మకి ఇస్తాను. సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయండి. మీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఏమా మర్చిపోద్దండి. వస్తా పెద్దనా? సైకిల్ గుర్తుకు తప్పకుండా ఓటేయాలి సారి.
మాకు ఇండ్లే లేవు.
అందుకే ఇవన్నీ
ఆ, ఇదన్నీ దేవుని మాన్యమే. ఇండ్లు లేవు. ఎన్నేళ్ళు అడుగుతానే నా ఎవరు ఇస్తున్నారు మాకు? ఇది కట్టుకొని అప్పు చేసుకున్నాం, అప్పుల పాలైనాము.
ఇది ఇప్పుడు కట్టుకున్నారా మీరు?
ఆ, ఇప్పుడు కట్టుకున్నాము.
మీకు ఏంది చెప్పాలి కదా మరి, చెప్పని ఎందుకు ఆపుతున్నారు?
ఆ.
మీరు వాళ్ళని చూస్తున్నారు, వాళ్ళు మీకు ఏం చేయలే.
ఏం చేయలే.
ఈసారి మాకు చేయండి. నేను వచ్చిన తర్వాత మీకు స్థలము, మీకు ఇల్లు అన్ని నేను చేపిస్తాను, సరేనా?
మాకేం చేయలే మేడం, నమస్కారం. మాకైతే ఏం చేయలే. నీ భర్త కూడా కందుకు పెద్ద కందుకు తిట్టి నేను అన్ని చెప్పి చెప్పేసిన.
అవునా?
ఆడ మా ఎల్లు ఉందే, మీకు ఎల్లు ఉండేది ఊక. మా చేను పదహారు ఎకరాలు ఉంటే వీడి వాళ్ళు ఎనిమిది ఎకరాలు, మాది ఎనిమిది ఎకరాలు. మేము చిన్న పిల్లలం. ఈయన నాకన్నా ముందు పుట్టినారు, మా అక్క నాకన్నా ముందు పుట్టింది. నా తమ్ముడు నేను ఒక ఇరవై నడుమ నేను పుట్టిన. నేను పుట్టినాక సాగు చేసి గెనాలు వేసి వర్రి పండిన కండు వెళ్తారయ్యి మా చేను తీసుకొని నా తమ్ముడు ఒక పొట్టోడు, ఒక మూగోడు, ఇద్దరు మంచోళ్ళు చెప్పిన తీసుకొని పిల్లోని దొరుకొని చేను కాడికి వస్తే ఎవరిని అడుగుతున్నావు నువ్వు పొట్టోళ్ళు నువ్వు తీసుకుంటే అని తీసుకొని పోయాడు మా చేను. గుజ్జాడి పిల్లోడు, పొట్టి పిల్లోడు, సైకిల్ ఇచ్చా, బగ్గి ఇచ్చా, అన్ని చేసి అక్క చూసింది.
అవునవును. ఎప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది?
మేము మేమని
ఎన్ని రోజులు అయింది తీసుకొని? అమ్ములప్పుడా? అందుకే మీరు ఈ చుట్టుపక్కల మీరు భయపడకుండా ఈసారి ఓట్లేసి గెలిపియండి.
ఏం భయపడ భయపడం లేదు, ఏం భయపడలేదు.
ఆ ఇప్పుడు మీవే తీసుకుంటున్నప్పుడు మీరు గట్టిగా నిలబడకపోతే ఎవడి కోసం నిలబడతారు? అదే మీరు ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి. నేను గెలిచిన తర్వాత అన్నీ మీకు రావాల్సినవన్నీ మీకు నేను చేపిస్తాను, సరేనా? నాది బాధ్యత. నేను మళ్ళీ ఊరికి వస్తాను. ఎవరు కూడా వాళ్ళందరికీ కూడా సొంత ఇల్లు సొంత అన్నీ ఉండేటట్టుగా నేను చూసుకుంటా, సరేనా? నేను కూడా మాట్లాడతాను.
ఒక్క రూపాయి వేయలేదు తల్లి మాకు.
ఎన్ని రోజులు అయింది చనిపోయి?
మూడేళ్ళు పోయినాయి.
మూడేళ్ళు అయిందా?
మూడో సంవత్సరం పడింది. మరి ఏం డబ్బులు ఏమి ఇవ్వలేదా?
జగన్ గెలిచిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండేది అది బీమా.
బీమా.
ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఉంది అని ఒక రూపాయి ఏమో వేసినారు. రూపాయి వేసినాక ఇంకా పడలే. అదే పిల్లోడు నెలలో ఒక పిల్లోడు నాటి పిల్ల పాపడు చనిపోయినాడు, మాదిగల్ల పాపడు. నా తమ్ముడు ఒక ఒక వారం ముందు, ఆ పిల్లోడు ఒక వారం వెనక చనిపోయినాడు. ఆ పిల్లోనికి డబ్బులు వచ్చినాయి. ఆ మాట అడిగితే ఏమంటున్నారు, రెడ్డి గారు ప్రభుత్వంలో వచ్చినాయి మీరు పోలే అన్నారు. మేము ఏడికి మాకు పోయేది చెప్తే కదా మేము పోయేది, చెప్పలే. వచ్చి వాళ్ళు వాళ్ళు రాసుకున్నారు బుక్కు రూపాయలు. మాకైతే ఒక రూపాయి నేను పని చేయలేనమ్మా.
రాలేదా? అడిగినారా ఇక్కడ ఎవరైనా వాలంటీర్లు వీళ్ళు
అడిగినా వాలంటీర్లు అడిగినాము, బుక్కు రూపాయలు
పెద్ద మనుషులను అడిగినారా? ఏమంటారు?
ఆ పిల్లని నీకు చూపించు, బుక్కు రూపాయలు కూడా చూపించా.
మాట్లాడతాను అవ్వా. అందుకే నువ్వు కొన్ని రోజులు ఓపిక పట్టు, ఇంక ఎన్నికలు అయిపోతాయి. ఎన్నికలు అయిపోయిన వెంటనే నేను డబ్బులు ఏర్పాటు చేపిస్తాను నీకు, సరేనా? నేను గుర్తు పెట్టుకొని ఈ ఊరికి అన్ని చేస్తాను, మీరు కూడా నన్ను గుర్తు పెట్టుకోవాలా?
మీ అమ్మ అండంగా వచ్చి ఇస్తానని చెప్పింది. డెబ్బై మాటలు తిరిగినాం ఆలగడ్డకు, ఇళ్ళసాల ఇస్తానని నాటు ఒకటి కలుపు ఒకటి డెబ్బై ఆటాలు తిరిగింటాం, డెబ్బై డెబ్బై వందలు అయిపోయింది.
కాదు, నేను మీ అందరికి మాట ఇస్తున్నా, రేపు మనం వచ్చిన తర్వాత మీ మాచినేపల్లి
మా విను
బాగున్నారు కదా? బాగున్నారు. సైకిల్ గుర్తు కోటేయాలా? మర్చిపోద్దా? లేదు. అందరూ బాగున్నారు కదా? స్థలం మీదేనా? దేవుని మాన్యమా? దేవుడి మాన్యంలో ఉంటున్నారా? ఎందుకు అడగలేదా మీరు?
అడుగుతండి పొద్దు రేపు అంటున్నారు, ఇస్తాము.
ఇస్తే మీరు మాట వినరు కదా, భయపడరు కదా, అందుకే ఇవ్వకుండా మిమ్మల్ని గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. సరే, మీరు సైకిల్ గుర్తు కోటేయండి. మీరు సైకిల్ గుర్తు కోటేసిన తర్వాత మీకు స్థలము ఇల్లు తెప్పించే బాధ్యత నాది, సరేనా? మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది, పదిహేను వందల రూపాయలు వస్తుంది, మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఎంతమంది పిల్లలు? అమ్మఒడి ఒక్కరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ముగ్గురు పిల్లలకు అకౌంట్లో డబ్బులు పడతాయి. నీకు స్థలం ఇప్పిస్తాను, సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలా. ఓటేయాలా? తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేయండి. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఆడవాళ్ళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు, ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. తప్పకుండా సాయం చేయాలి. ఓటేయాలా? ఏం పెద్దనా పెన్షన్ వస్తుందా నీకు? ఏం పొలం ఉందా? సైకిల్ గుర్తు కోటే, నీకు పొలం ఉన్నా కూడా పెన్షన్ వస్తుంది, చంద్రబాబు నాయుడు వస్తే. ఏనా? తప్పకుండా సాయం చేయండి, మర్చిపోద్దు. సైకిల్కి వేయాలా? సైకిల్ గుర్తు ఓటేయాలా? కానీ వస్తా.
పెద్దనా వస్తానమ్మా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వస్తే ప్రతి ఒక్క ఆడామెకి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాడు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాడు. పిల్లలు ఎంతమంది? అమ్మవాడు ఒక్కరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఇద్దరు పిల్లల అకౌంట్లో డబ్బులు పడతాయి. ఏమా తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాల, మర్చిపోకుండా ఈసారి. ఏమా స్థలం మీదేనా? ఇంటికి పెట్టుకోలేదా? వస్తే కట్టుకుంటావా? ఇల్లు కూడా టైంకి వచ్చేలాగా చేస్తా, సరేనా? సైకిల్ గుర్తు కోటేయాలక్క, సైకిల్ గుర్తు కోటేయాల. సైకిల్ గుర్తు తప్పకుండా ఓటేయాలి. ఊర్లో ఏమేమైతే పనులు జరగాలో అన్ని నేను దగ్గర తీసుకుంటా. పిల్లలకి మంచి ఉద్యోగాలు మన ప్రాంతంలోనే వస్తాయి. ఏమి మీకు నెలకి పదిహేను వందల రూపాయలు వస్తాయి ప్రతి ఒక్క ఆడామకి. సంవత్సరం అమ్మ మళ్ళీ సబ్సిడీ కింద ట్రాక్టర్లు అన్నీ వస్తాయి. తప్పకుండా ఓటేయాల, మర్చిపోద్దు. సైకిల్ గుర్తు కోటేస్తే అబ్బ తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయాల, మర్చిపోద్దు ఈసారి. ఏమ్మా విన్నాడా? పెన్షన్ వస్తుందా నీకు? ఇప్పుడు అమ్మవాడు ఒక్కరికే కదా వచ్చేది. సైకిల్ గుర్తు కోటేస్తే ఐదు మంది పిల్లల అకౌంట్లో డబ్బులు వేపిస్తాను నీకు. ఏమి అంతేకాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి నీకు ఉచితంగా ఫ్రీగా. స్థలం నీదేనా? నీదే కబురు పెట్టు, సరేనా? సైకిల్ గుర్తుకు ఈసారి తప్పకుండా ఓటేయాల. నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది నీకు. సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. పిల్లల పథకం, రంజాన్ తోఫాలు వస్తాయి. తప్పకుండా సాయం చేయాలి, మర్చిపోద్దక్క. తప్పకుండా సాయం చేయాలి. సాయం చేయండి అమ్మా. మర్చిపోద్దు. మూడు వేలే కదా వచ్చేది పెన్షన్, మనం వచ్చిన ఐదు వేలు పెట్టిస్తాను. బాగున్నారు కదా. చదవండి. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఉచితంగా ఏంటక్క ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందలు వస్తుంది. ఇంట్లో కూడా చెప్పండి అందరికీ. పథకాలు చదవండి. ప్రతి ఒక్క ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు చంద్రబాబు నాయుడు వస్తే. ప్రతి ఒక్క ఆడామకి నెలకి పదిహేను వందల రూపాయలు వస్తుంది. అమ్మఒడి వచ్చే పిల్లలు ఉన్నారా? లేరా? పథకాలు చదవండి, తప్పకుండా నాకు సాయం చేయాలి ఒకసారి. తప్పకుండా. ఏం కావాలి చెప్పు. ఇవి ఈ ఊర్లో ఎక్కువైనాయి, సరేనా? మళ్ళీ మనం వచ్చిన తర్వాత ఇక్కడ మీకు సంతకం పెట్టేది ఎవరైనా ఉంది అంటే అది ఎమ్మెల్యే అధికారులు మాత్రమే పెట్టాలా, మధ్యలో ఎవరు పెట్టకుండా నేను చూసుకుంటా, సరేనా? మీ డబ్బులు మీకు వచ్చేలాగా, మీ స్థలాలు మీకు వచ్చేలాగా నేను చూసుకుంటా, మధ్యలో ఎవడు ఉండడు, సరేనా? మీరు మాత్రం తప్పక ఓటేయాలి ఈసారి. ఏమా
మేడం ఏం వస్తున్నాయని ఇవ్వకున్నారు, ఏమి ఇవ్వకుండా ఏమని ఇస్తున్నారు?
ఎందుకు ఇవ్వట్లేదు ఇంకా స్థలాలు?
ఏదైనా పెట్టుకున్నా కానీ ఆధార్ కార్డు ఏది రాకుండా ఉంది. మత్తులుగా పెట్టినారు, రాకుండా ఉంది. మా అమ్మకు క్యాన్సర్ వచ్చింటే పింఛన్ కానీ పెట్టుకున్నారు, కానీ అది కూడా రాలే.
ఎందుకమ్మా క్యాన్సర్ మీకు డాక్టర్
పింఛన్ పెట్టుకున్నారు, సర్టిఫికేట్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ రాలే పింఛని.
కాదు కాదు, ఇప్పుడు అమ్మకి క్యాన్సర్ ఉందా ఇంకా?
తగ్గింది, కానీ మామూలుగా రావడం అయితే రావాలి కదా అప్పుడు. ఇప్పుడు ఆమె ఏం తిండి కూడా లేదు అసలుకి. నోట్లోకి ఏదన్నా తినాలనే రెండు గంటలు టైం పడుతుంది. ఏదన్నా రావాలి కదా ఆమెకు.
సర్లేవా, ఇప్పుడు వచ్చింది కానీ మేము చెప్పి చెప్పి యాసరికి వచ్చింది పాపం. వాడిని గెలుచుకుంటే
ఉంది, అది రిజిస్టర్ కావాలంటే రిజిస్టర్ కూడా కావడం లేదు. ఏదో పెండింగ్ ఉందని అప్పుడు పోయింది. అది రావడం
సరే చెప్పండి.
సమస్య చెప్పకపోతే నేను పని చేయలేను కదా. అది ఎందుకు రిజిస్టర్ కావట్లేదంట?
అది ఏదన్నా అడిగితేనా లంచాలు ఇవ్వాలని అంటున్నారు. లంచాలు అంటే ఎంత బీదలు యాడిస్తారు?
ఎందుకు ఇవ్వాలంటే
నెలలు అయితే ఇస్తారు
వేసిందని చెప్తే
లంచాలు? మీరు డబ్బులు, కూరగాయల రేట్లు, గ్యాస్ రేట్లు అన్ని.
అంటున్నారు, రాసిస్తాం పట్టా అంటున్నారు.
నీ పేరేం పేరు?
నా పేరు పద్మావతి.
పద్మావతి. ఇక్కడ ఈ ఊర్లోనే ఉంటున్నావు కదా?
ఉండదులే పాప, ఆమెతోనే మా ఆమె కూతురు.
ఆమె కూతురు.
నువ్వెవరైనా మన వాళ్ళే, ఎవరైనా మన వాళ్ళే.
ఆయన గుత్తి నరసింహుడు ఉన్నారు కదా, ఆయన మా
పాప చెప్తలే కానీ రేపు పొద్దున్న మేము గెలిచిన తర్వాత ఇట్టగా కొట్లాడి పని చేయించుకోవాలా. ఆ గుత్తి నరసింహ అబ్బా అంటున్నాడు కదా, ఇంటికాడికి తీసుకొచ్చి మరి కూర్చోబెట్టుకుని పనులు చేయించు.
అవును,
అమ్మకి ఏదైనా అవసరం అయితే నేను హైదరాబాద్ లో చూపిస్తాను. బసవతారకం ఉంది కదా, బాలకృష్ణది హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్. అవసరమైతే అమ్మకి అక్కడ పంపిద్దాం, ఉచితంగా నేను చేపిస్తాను. ఒకవేళ తగ్గితే పర్వాలేదు, ఏదైనా అవసరం ఉంటే కబురు పెట్టండి. ఏక జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. మీరు మాత్రం సైకిల్ గుర్తు కోటేయండి. ఈ లంచాలు అడగాలు ఎవరైనా అడిగితే మాకు చెప్పండి, వాళ్ళు తోలు తీస్తాము. ఒక్క పైసా ఎవరు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చెప్పినారు ఊళ్ళల్లో కూడా చాలా మందికి ఇళ్ల స్థలాలు ఇప్పిలేదని, సంతకాలు ఏదో పెట్టలేదని, మనం రాగానే స్థలాలు మీకు పెట్టిస్తాము, సరేనా?
పెట్టినా కేలేదు పాని ఎక్కను.
అందరికి చెప్పు ఇంట్లో వాళ్ళకు కూడా. ఏమా ఇప్పుడు మేము పని చేయాలంటే మీరు అందరూ సహకరించాలి కదా. గెలవకపోతే గెలవకపోతే పని చేయలేము కదా, సరేనా? సైకిల్ గుర్తు తప్పకుండా ఓటు వేయాలక, జాగ్రత్త.